మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన పరిశుద్ధమైన వాక్కు ద్వారా మరలా మనల్ని సరిచేసి పరలోక మార్గమున నడిపించడానికి ఇష్టపడుతున్న సమయం కాబట్టి మనం అందరము ముందుగా నేటి దిన వాగ్దానాన్ని చదివి తర్వాత వాక్య ధ్యానంలోకి వెళ్దాం. యోబు గ్రంథము 5వ అధ్యాయం 24వ వచనం. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. ఈ మాటను మనం అర్థం చేసుకుందాం. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలుసా? లేదండి, నా ఇంట్లో కూడా అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, సాతానుడు భలే దాడి చేసేస్తున్నాడు, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇలా అవుతుంది, ఇంట్లో క్షేమమే లేదు అని అనుకునే వాళ్ళు ఉన్నారు కదా. అయితే ఇక్కడ చెప్తున్నాడు, నీ డేరా లేదా నీ ఇల్లు క్షేమ నివాసం అని నీకు తెలుస్తుందంట. అంతేకాదు, ఇంట్లో వస్తువులు లెక్క చూడగా ఏది కూడా పోయి ఉండదంట. ఇది మన జీవితంలో జరగాలంటే ఏం చేయాలి? ఒక తండ్రికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ముగ్గురికి ప్రేమించే తండ్రి ఒక రోజున ఆయన మంచి కన్స్ట్రక్షన్ చేసేవాడు, సివిల్ ఇంజనీర్, చాలా గొప్ప గొప్ప బిల్డింగ్స్ కట్టాడు. అటువంటి తండ్రికి ముగ్గురు కుమారులు. వారు సంతోషపడతారు కదా అని నాన్న వస్తూ వస్తూ ముగ్గురికి ఒక్కొక్కరికి రెండు రెండు కుక్క పిల్లలను కొని తీసుకొచ్చి ఇచ్చాడు. తీసుకొచ్చి ఇవ్వగానే తను అనుకున్నాడు, బిడ్డలు చాలా సంతోషపడతారని అనుకున్నాడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే వాళ్ళు నీ కుక్క పిల్లలు బాగున్నాయి, నాకు ఇచ్చేసేయ్, నావి అంత బాలేవు, నువ్వు తీసేసుకో అని కొట్టుకోవడం మొదలుపెట్టారు. నాన్న చెప్పాడు, ఒరే ఆగండ్రా, ఏదో ఒకటి తీసుకోండిరా అంటుంటే వినట్లేరు. కొట్టుకుంటుంటే ఇంకా నాన్నకు భలే కోపం వచ్చింది. లేచి వచ్చి ముగ్గురిని బలంగా కొట్టాడు. ముగ్గురు బాగా బాధపడ్డారు. అయితే వినండి, ఇప్పుడు ఆ ముగ్గురు పోయి మరుసటి రోజున ఆ కుక్క పిల్లలను ఉంచడానికి ఒక చిన్న ఇల్లు కట్టడానికి వెళ్తున్నారు. ఒక్కొక్కరు వాళ్ళకి ఇచ్చిన కుక్క పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారు. ఒక పిల్లవాడు అనుకున్నాడు, నేను కట్టుకుంటా, నేను పెద్దవాడిని ఇంటికి, నాకు తెలుసు కదా, నాన్న చాలాసార్లు చేస్తున్నప్పుడు నేను చూశాను, సొంతంగా వెళ్ళి కట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. రెండో వాడు అనుకున్నాడు, నాన్న నన్ను ఇంత భయంకరం కొట్టాడు, వాళ్ళిద్దరికంటే ఎక్కువ నన్ను కొట్టాడు, నేను ఇప్పుడిప్పుడే మాట్లాడను నాన్నతో అని చెప్పి నాన్న చేసిన శిక్షను తృణీకరిస్తూ వెళ్ళి తన సొంత ప్రయత్నం చేశాడు. మూడో వాడు కొట్టించుకున్నాడు ఎక్కువగా, ఏడ్చాడు ఎక్కువగా, కానీ వెళ్ళి నాన్న బతిలాడుతున్నా, నాన్న కొంచెం కుక్క పిల్లలకు ఒక ఇల్లు కట్టినానా, ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టావు అని అడుగుతుంటే, నిన్ననే కొట్టించుకున్నాడు కదా, అయినా కూడా వాడు వాళ్ళ నాన్నను ఆశ్రయిస్తూ వాళ్ళ నాన్నే అడుగుతుంటే ఆయనకు చాలా ఇష్టం పుట్టింది. వెళ్ళి ఆయనకున్నటువంటి జ్ఞానంతో ఒక చిన్న ఇంటిని అద్భుతంగా నిర్మించాడు. కుక్క పిల్లల్ని పెట్టాడు, దాంట్లో కావాల్సిన వస్తువులన్నింటినీ అమర్చాడు.
తర్వాత రెండవ రోజున పెద్ద తుఫాన్ ఒకటి వస్తుందని పెద్ద అనౌన్స్మెంట్ జరిగింది. ముగ్గురు భయపడ్డం, ముగ్గురులో పెద్దవాడు రెండవ వాడు భయపడ్డం ఆరంభించాడు. ఒరే తుఫాన్ వస్తుందిరా, తేక తేక నాన్న కుక్క పిల్లల్ని తెచ్చాడురా, ఏంట్రా మన పరిస్థితి అని అనుకుంటుంటే మూడోవాడు అన్నాడు, ఒరే నాకేం ప్రాబ్లం లేదురా. ఎందుకు? నా ఇల్లు కట్టింది నేను కాదురా, నాన్న కదా. ఎన్నో గొప్ప గొప్ప బిల్డింగ్స్ కట్టిన నాన్న నాకు అది కట్టాడు. నా కుక్క పిల్లలకి దేనికి ఏం కాదు, లోపలున్న ఒక వస్తువు కూడా పోదు, నాకు తెలుసు. వాడి ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నువ్వేమో నీకే తెలుసు అని వెళ్ళావు, రెండో వాడేమో నాన్నగారు తిట్టారని అలిగి వెళ్ళిపోయాడు. ఆయన మనం తిట్టినంత మాత్రాన మనం ఆయనను ఆశ్రయించకుండా ఉంటామా అని చెప్పాడు. అద్భుతమైన కథ కదా. అయితే వినండి, ఇక్కడ కూడా అదే చెప్పబడుతుంది. ఇదే యోబు గ్రంథం 5వ అధ్యాయంలో 8వ వచనంలో నేను దేవుని ఆశ్రయించుదును అని రాశారు. అంతేకాదు 17వ వచనంలో సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరించద్దు అని రాశారు. ఈ రెండు నువ్వు చేసినట్లయితే దేవుడు నిన్ను శిక్షించినప్పుడు, నిన్ను తప్పుదారులు వెళ్తున్నప్పుడు దండించినప్పుడు నువ్వు ఆయనను వదిలేసి వెళ్ళకు. అంతేకాదు మరలా నీ అవసరాన్ని బట్టి, మరలా నీ ప్రతి అవసరాన్ని బట్టి దేవుణ్ణి ఆశ్రయించు. అప్పుడు నీ డేరా క్షేమ నివాసం అని నీకు తెలుస్తుంది. నీ ఇంట్లో ఒక్క వస్తువు కూడా పోదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వినండి, భూమి మీద చాలామంది వారి కష్టార్జితం పెట్టుకొని ఎంతగానో ప్రయాసపడి కట్టిన ఇంట్లో కూడా క్షేమం ఉంటుంది అని గ్యారంటీ ఇవ్వలేరు. భూమి మీద తన సొంత జ్ఞానం చేత మనుషుడు చాలా చేశాడు కదా. ఏరోప్లేన్ చేశాడు, ఇంకా చాలా చేశాడు. మీరు అడగండి, ఏరోప్లేన్ ఏమి కూలిపోదని 100% గ్యారంటీ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? భూమి మీద తన సొంతంగా చేసిన ఏ ఒక్కడు అటువంటి గ్యారంటీ ఇవ్వలేడు. కానీ మన డేరాను, మన ఇంటిని ఆయన కట్టునట్లుగా, ఆయన నిర్మించినట్లుగా ఆయన ఆశ్రయించిన వారు తప్పక చెప్పగలరు, నా డేరా కూలిపోదు, నా ఇంటిలో వస్తువులేవి కూలిపోవు. ఇటువంటి గొప్ప వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, మీరు అందించిన ఈ శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తోత్రములు. అయ్యా, ఆ చిన్న బిడ్డ నాయన తండ్రి కొట్టినా సరే, శిక్షించినా సరే తండ్రిని తృణీకరించలేదు. పైగా తండ్రి దగ్గరనే వెళ్ళి ఆశ్రయించాడు. తన డేరా నిలవబడింది. అయ్యా, మేము కూడా నీవు ఆయా సమయంలో శిక్షిస్తున్నావని, దండిస్తున్నావని దూరముగా వెళ్ళక, సొంత జ్ఞానమును వాడక నిన్ను ఆశ్రయించు వారుగా, నీ శిక్షను తృణీకరించని వారంగా, మా డేరా క్షేమ నివాసమని మాకు తెలిసి ఉండునంతగా మిమ్మల్ని ఆశ్రయించుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరి డేరాలను కాపాడునుగాక. మీ అందరికీ వందనాలు.